రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఎన్నికల ముందు వాగ్దానం చేసింది. మొదటి విడతగా లక్ష రూపాయలు రుణమాఫీ చేశారు. రెండో విడతగా లక్ష యాభై వేలు రుణమాఫీ చేశారు. మూడో విడతగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయటం జరిగింది. కానీ ఇందులో ఇంకా చాలామంది అంటే ముప్పై నుంచి నలభై శాతం మంది రైతులకు రైతుల ఖాతాలో డబ్బులు జమ కాలేదు. ఏంటి అని చెప్పేసి అడిగితే ఈరోజు బ్యాంకుల చుట్టూ బ్యా రైతులు తిరుగుతూ ఉన్నారు. బ్యాంకుకి వెళితే మీ ఆధార్ కార్డు సరిగా లేదు, లేదా రేషన్ కార్డు సరిగా లేదు, దీన్ని మీరు వ్యవసాయ శాఖ ఆఫీస్కి వెళ్ళి దాన్ని సరి చేసుకుని రండి అని చెప్పేసి ఈరోజు అధికారుల చుట్టూ రైతులంతా కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అట్లా తిరగకుండా ఏకకాలంలో ప్రభుత్వం రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పింది. రైతులందరికీ కూడా ఇలాంటి ఎలాంటి లింకు లేకుండా రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తాము. ఈరోజు ఆర్మూర్లో ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ అధికారి హరికృష్ణ గారికి కూడా రై రైతు సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా ఈరోజు స్పందించి రైతులకు ఎవరికైతే రైతుల ఖాతాలో డబ్బులు జమ కాలేదో వాళ్ళందరికీ కూడా మేము గ్రామ సభలు పెట్టి వాళ్ళందరికీ ఎక్కడ ఎందుకు ఆగింది ఏంటి అనేటట్టు వెరిఫికేషన్ చేసి మళ్ళీ ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన తర్వాత వారి డాక్యుమెంట్స్ అన్నింటినీ సరిచేసి వాళ్ళందరి యొక్క ఖాతాలో జమ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదే మాదిరిగా ప్రభుత్వం ఇవాళ రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని, ఒకవేళ రుణమాఫీ చేయకపోతే రైతులతో పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధం చేస్తామని చెప్పేసి తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తాం.